యా ఓకే వెంకటరెడ్డి గారు, యా వెంకటరెడ్డి గారు మాట్లాడండి. యా
ఒక్క నిమిషం, మన రాజుగారు ఇక్కడ ఎవరైతే రవికిరణ్ గారు చెప్తా టీసీఎస్ కి తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం కరెక్టే. తొంభై తొమ్మిది పైసలకి ఎందుకు సార్, ఒక పైసాకి ఇవ్వచ్చుగా, తొంభై తొమ్మిది ఎందుకు? మళ్ళీ చీప్ లిక్కర్ బ్రాండ్ లాగా అసలు ఓర్నే ఇచ్చేయచ్చుగా, ఓర్నే ఇస్తే అమ్ముకోవడానికి కుదరదు కాబట్టి రేపు పొద్దున. ఇది ఇది దీనిలో భాగం. తొంభై తొమ్మిది పైసలకి ఏంటండి దారుణంగా ఎలా సమర్థిస్తున్నారు నాకు అర్థం కాలా. అంటే విశాఖపట్నం అంత తీసేసిన దిక్కుమాల స్థితిలో ఉందా? ఏమన్నా భారతదేశానికి ఏమన్నా ఇండికేషన్ వదలుతున్నారు విశాఖపట్నం నగరం గురించి? ఏడో శ్మశానంలో కూడా ఎవరండి తొంభై తొమ్మిది పైసలకి విశాఖపట్నం.
రెండు వేల పంతొమ్మిది ముందు వరకు బాగానే ఉండేది.
ఒక నిమిషం దయచేసి లిసన్.
రెండు
విశాఖపట్నం లాంటి ఈ రోజు భారతదేశంలోనే అత్యుత్తమ నగరాల్లో ఒకటి ఉన్నటువంటి విశాఖపట్నం, ఈ రోజు ఇరవై ఐదు లక్షలకు పైగా జనాభా కలిగినటువంటి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ లో అతి పెద్ద నగరం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రెండో పెద్ద నగరం. ఈ రోజు అక్కడ ఆల్రెడీ పర్యాటక రంగంగా అభివృద్ధి చెందినటువంటి ఆ ప్రాంతంలో మేము తొంభై తొమ్మిది పైసలకి ఒక కంపెనీకి దారాదత్తం చేస్తామంటే దాన్ని మీరు సపోర్ట్ చేయాలని మా మమ్మల్ని ప్రతిపక్షం సపోర్ట్ చేయాలని మాట్లాడుతుంటే ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఆ తొంభై తొమ్మిది పైసలకి ముసుగులో మిగిలిన అన్ని కంపెనీలకి దోచిపెట్టేటటువంటి ప్రక్రియలో భాగంగా దీన్ని పెట్టారు.
Okay
ఇది ఇవ్వడం తప్పే, మిగిలిన దానికి ఇవ్వడం తప్పే అంటున్నాం. దీన్ని ఇవ్వడానికి కూడా మేము సమర్థించట్లా.
okay yeah yeah
రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఆయన అంటారు double engine double engine సర్కార్ వేగంగా పరుగులు ఎత్తుతుంది, మొన్న అద్భుతంగా మేము నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఏదో చెప్పారు, నెలకు లక్ష కోట్లు పెంచేస్తున్నారు, పర్లేదు. అదే ఏమని చెప్పారు వాళ్ళు? ఎంఓయూలు కుదుర్చుకున్నారని చెప్పారు. అదే మేము కూడా చెబుతుంది, ఊరు పేరు లేనటువంటి డొక్కా కంపెనీలతో, అదేంటి పనికి మాలినటువంటి గాలి కంపెనీల పేర్లతో సూట్ కేసు కంపెనీల లాగా ఏర్పరచుకున్న కంపెనీలతో పదివేల కోట్లు పెట్టుబడి పెట్టింది, ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెట్టింది, లక్ష కోట్లు పెట్టుబడి పెట్టింది. ఊరు పేరు అడ్రస్ లేనటువంటి వాళ్ళు లక్ష కోట్లు పెట్టుబడి పెట్టిస్తారు. కానీ మీరందరూ కూడా చదువుకున్న మేధావులు, మీరందరూ కూడా yes అండి దాన్ని మేము సమర్థించాలంటే మేము సమర్థించాం.
okay
రెండోది ఆయన N T P C bulk drug park అని చెప్పారు.
yeah okay
ఒక నిమిషం ఒక్క నిమిషం బల్క్ డ్రగ్ పార్క్ మీరు నేను డిబేట్ పెట్టండి రవికిరణ్ గారు, మీ మీరు నేను డిబేట్ అటెండ్ అయితే ఈ బల్క్ డ్రగ్ పార్క్ ని ఇదే తునికి సంబంధించినటువంటి యనమల రామకృష్ణ యనమల రామకృష్ణుడు గారు వ్యతిరేకిస్తూ లేఖ రాస్తే ఇదే రవికిరణ్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బల్క్ డ్రగ్ పార్క్ వస్తుంటే పద్దెనిమిది పదహారు రాష్ట్రాలు పోటీ పడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని సాధిస్తే ఎలా మీరు తెలుగుదేశం వాళ్ళు సిగ్గు లేకుండా వ్యతిరేకిస్తున్నారని ఇదే రవికిరణ్ గారు బీజేపీలో ఉన్నప్పుడు తెలుగుదేశంతో లేరు ఈయన.
త్వరగా టైం అవుతుంది.
అప్పుడు ఎట్లా మాట్లాడారు? మళ్ళీ ఇప్పుడు అంతా ఇవన్నీ ground అయినాయి.
అవును okay okay yeah
ఎవరి హయాంలో వచ్చింది బల్క్ డ్రగ్ పార్క్? ఎవరి హయాంలో ఎన్టీపీసీ వచ్చింది? ఎవరు శంకుస్థాపన చేసి క్రెడిట్ కొడుతున్నారు?
okay sir okay sir okay okay time అవుతుంది.
ఇందాక ఆయన ఒక్క నిమిషం సార్, సార్ మీరు ముగ్గురిని పెట్టారు కూటమి నుంచి, ఒక నిమిషం
బండారు వంశీకృష్ణ గారు సార్ సార్ క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది టైం అవుతుంది ప్లీజ్.
సార్ ఇప్పుడు
మీరు ఒక నిమిషం అంటే ముగ్గురిని
మీకు చాలా టైం ఇచ్చాను, మీకు చాలా
వెంకటరెడ్డి గారు
పెట్టి కూటమి నుంచి మూడు పార్టీలు ఒకటే కూటమి.
వాళ్ళకంటే మీకు ఎక్కువ టైం ఇచ్చాను సార్. ఒక్క నిమిషం, అందుకని
ఆ కాదండి, మీరు మూడు పార్టీలు
వెంకటరెడ్డి గారు ఈరోజు
మీకు ఎక్కువ టైం ఇస్తున్నా నేను.
పెట్టి
ఒక్కసారి వంశీకృష్ణ గారు
అర్రే ఆగండి వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
ఒక్క నిమిషం అండి, మీరు మూడు పార్టీలకి ఒకటే కూటమిలో ఉన్న ముగ్గురు పెట్టారు, వాళ్ళ ముగ్గురు ఒకటే వర్షను సమాధానం చెప్పాల్సింది
సార్ ఏడు
వెంకటరెడ్డి
నేను,
నలభై నాలుగు
గారు
మీరు వాళ్ళకి మూడు ముగ్గురు మూడు పది నిమిషాలు ఇచ్చి నాకు పది నిమిషాలు ఇస్తా అంటే ఇది డిబేట్ ఫెయిర్ కాదు కదా,
నుంచి ఎనిమిది రెండు వరకు మీకు టైం ఇచ్చాను నేను. ఒక్క నిమిషం, యా టైం అవుతుంది సార్, ఒక్క నిమిషం. బండారు వంశీకృష్ణ గారు
వెంకటరెడ్డి గారు
ఇది డిబేట్ ఫెయిరా?
ఓకే. వెంకటరెడ్డి గారు లేదు, మీకు చాలా టైం ఇచ్చాను, బహుశా మీరు చూసుకున్నారో లేదో.
వేరే పార్టీలు పిలిస్తే రైటే, మూడు ఒకటే పార్టీలు పిలిచి మీరు వాళ్ళకి ముప్పై నిమిషాలు ఇచ్చి నాకు టైం లేదు టైం లేదు అంటే ఇంకెందుకు డిబేట్ ఎందుకు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, యా ఓకే ఒక్క నిమిషం సార్, మీకు చాలా
అందుకని
వెంకటరెడ్డి గారు
టైం ఇచ్చాను సార్. ప్రతి డిబేట్లో టైం లేదు అనొద్దు, మీరు చూసుకోండి ఒకసారి.
దేనికి ఎక్కడిచ్చారు?
వంశీకృష్ణ గారు మాట్లాడండి, చూడండి సార్. వంశీకృష్ణ గారు చూ మాట్లాడండి ప్లీజ్.
ఈరోజు వెంకటరెడ్డి గారు పదే పదే అంటున్నటువంటి మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పరువు పోయిందంట,
అరే ఇవన్నీ మాట్లాడాలి కదా వాళ్ళు. వాళ్ళు ముగ్గురు మాట్లాడినానికి కంక్లూడ్ చేయకుండా మీరు మాట్లాడిచ్చేసి క్లోజ్ చేస్తే ఎట్లా?
ఒక్క నిమిషం సార్.
విశాఖపట్నం అనేది అసలు అంత
యా
ఎందుకంటే డిబేట్ ఎందుకు పెట్టం?
తీసేసిందా, అంత పనికి మాలిందా విశాఖపట్నం అని అంటా ఉన్నారు.
ఇంకో పని చేయండి, దాంట్లో ఇంకో నలుగురిని పెట్టండి ఆ పార్టీలో, సరిపోయింది.
రెండు వేల పంతొమ్మిది వరకు Visakhapatnam Andhra Pradesh brand ambassador image బాగానే ఉండేది.
మూడు ప్లస్ నాలుగు.
Andhra Pradesh brand image, Visakhapatnam brand image రెండు వేల పంతొమ్మిది వరకు బాగానే ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి సంఘటన వల్ల విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ పాడైపోయి ఈ రోజు కంపెనీలు
సార్ రాజుగారు రాజుగారు
కాదు కాదండి, ఇప్పుడు లోకేష్ గారి
రావాలంటే ఇట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తే తప్పడం లేదు.
రాజుగారు
బినామీల కంపెనీకి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వెంకటరెడ్డి గారు. దీన్ని TDP ఏ విధంగా తీసుకుంటుంది? దానికి ఆన్సర్ చేయండి.
ఏంటి రాజు గారు, కమ్ అగైన్
లోకేష్ గారి బినామీలది ఈ కంపెనీ, సో ఆయన సూట్ కేసు కంపెనీలు పెట్టిస్తున్నారు అనేది YCP స్టేట్మెంట్, మీరేమంటారు?
సార్. ఇప్పుడు ఈ బినామీ కంపెనీలు, చీప్ లిక్కరు ఏంటంటే ఈ మాటలన్నీ కూడా మేము చెప్పాం, వివేక్ గారు చెప్పారు, రవికిరణ్ గారు చెప్పారు, ప్రతి ఆరు నెలలకి రివ్యూ ఉంటది. ఆ రివ్యూలో చెప్పినటువంటి కంపెనీలు ఖచ్చితంగా కరెక్ట్ గా పెర్ఫామ్ చేయకపోతే డెఫినెట్లీ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటారు,
దేనికి అది అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది, అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది. చదువుకొని రండి కొంచెం డిబేట్కి వచ్చేటప్పుడు.
డెఫినెట్లీ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటారు.
ఓకే ఓకే
ఈయన వెంకటరెడ్డి గారు వచ్చేసి అది బినామీ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు అంటే ఇక్కడ ఎవడు నమ్మడు, ఇక ఎవడు నమ్మడు.
భూములు ప్రభుత్వం వాళ్ళకి అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది.
ఇక్కడ ఈయన వచ్చి చెప్పాలి, ఇక బినామీ కంపెనీల గురించి మీరు మాట్లాడాలా, మీరు మాట్లాడాలి బినామీ కంపెనీల గురించి, సూట్ కేసు కంపెనీల గురించి.
ఒరే ఉరుసా ఎవరిది?
ఓకే ఓకే
మిస్టర్ వంశీ గారు, ఉరుసా ఉరుసా అనే ఊరు పేరు లేనటువంటి బొకడా కంపెనీ ఎవరిదని అడిగా
మేము బయట పెట్టకపోతే సార్, ఈ రోజు ల్యాండ్ కేటాయించినట్లుగా గతంలో వీళ్ళు చాలా ల్యాండ్స్ కేటాయించారు. ఏ తర్వాత ఎంక్వైరీ తేలింది వాళ్ళకి అంత ల్యాండ్ ఇచ్చారా వామ్మో అనుకున్న జనాలు. ఈ
సార్.
okay
ఓ ఊరు పేరు లేనటువంటి
రోజు ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెంట్ గా ఉంది.
okay
ఈ రోజు ప్రతి ఒక్క అంశం ట్రాన్స్పరెంట్ గా ఉన్నప్పుడు ఇక బినామీ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు అంటే ఏంటంటే అర్థం?
బొకడా కంపెనీకి మీరు ఏ విధంగా తొంభై తొమ్మిది ఫీట్లకి ల్యాండ్ అలాట్ చేశారు? యాభై తొమ్మిది ఎకరాలు ఎలా ఇచ్చారు?
ఈ రోజు ప్రతి ఒక్క విషయం ట్రాన్స్పరెంట్ గా ఉంది. మళ్ళీ పదే పదే అంటున్న మాట ఏంటంటే విశాఖపట్నం తీసేసిందా అంటా ఉన్నాడు. ఈ రోజు ఒక కంపెనీని ఆకర్షించడానికి మా లోకేష్ గారు ఒక సందర్భంలో చెప్పారు, భయపడతా ఉన్నారు కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి.
అంటే అంత దిక్కుమాల స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. పరువు తీమాకండి,
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటని
ఓకే అండి. Yeah okay
ఆంధ్రప్రదేశ్ పరువు
భయపడుతున్నారు
okay Vamsi,
తీమాకండి.
కంపెనీలు పెట్టడానికి.
మీరు వచ్చినాక దరిద్రం పట్టింది
ఈ రోజు మా Lokesh
yeah okay okay Vamsikrishna garu,
అక్కడ తేడా
గారు మేము మళ్ళీ చెప్తా
yeah yeah okay okay
తయారయ్యారు.
ఉన్నాం.
okay sir, okay sir, time
ఈయన అంటాడు.
విశాఖపట్నం ఒక దరిద్రంగా ఉందా?
అవుతుంది, టైం అవుతుంది, మిగతా వాళ్ళు కూడా టైం ఇవ్వాలి మనము. లేదు లేదు రవికిరణ్ గారికి పాపం చాలా టైం ఇచ్చాం, తక్కువ ఇచ్చాం.
తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ ఇస్తే తప్ప కంపెనీ రానటువంటి దిక్కుమాల స్థితిలో విశాఖపట్నం నగరం ఉందా?
ఒకసారి వెంకట సార్ ఒక్క నిమిషం సార్, వివేక్ బాబు గారు, వివేక్ బాబు గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్, వన్ మినిట్ మాట్లాడండి.
ఏమన్నా మాట్లాడటానికి అర్థం పర్థం ఉండాలి వంశీ గారు.
వివేక్ బాబు గారు, వివేక్
మన రాష్ట్ర
ఇప్పుడు ఆయన
బాబు గారు,
పరువు దయచేసి తీమాకండి.
రన్నింగ్ కామెంటరీ అందరికీ అడ్డం.
వివేక్ బాబు గారు.